హాయ్ తమ్ముళ్ళు అందరికి. పేర్లు చెప్పుర్రి, మీ ఏమేం పేర్లు?
అజయ్.
అజయ్. నీ పేరు?
శివకుమార్.
శివకుమార్. నీ పేరు?
నాగచరణ్.
ఆ?
నాగచరణ్.
నాగచరణ్. నీ పేరు?
Lucky.
Lucky. Okay, lucky. మీరందరూ ఇప్పుడు నేను ప్రజెంట్ రన్నింగ్ చేసుకుంటూ కడెం వరకు వెళ్తున్నా. మార్గ మధ్యలో కలిసి మీది ఏ ఊరు?
ధర్మాజీపేట.
ధర్మాజీపేట. ఓకే, నేను చాలా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నా. నువ్వు ఇప్పుడు నైన్త్ క్లాసా? నువ్వు నైన్త్ క్లాస్, మీరెంత?
ఎయిత్.
ఎయిత్ క్లాస్. మీరు?
ఎయిత్.
సిక్స్త్ క్లాసా? ఓకే, మీరు రియల్గా గ్రేట్. ఇంత చిన్న వయసులో మీకు రన్నింగ్ చేయాలని చెప్పేసి ఎవరు ఇన్స్పైర్ చేసారు?
నేనే వస్తున్నా.
మీరే వస్తున్నారా? మీకే అనిపించిందా? ఎవరైనా బొంగ చూసి ఉంటారు ఎప్పుడైనా రన్నింగ్ చేయాలని? మీ స్కూల్లో ఏమైనా మీ టీచర్ చెప్పారా? మీకు మీదే అనిపించిందా? రన్నింగ్ చేయడం వల్ల మీకు అసలు ఇంటికి అయిన తర్వాత ఏమనిపిస్తుంది? ఫ్రీగా ఉండండి, ఫ్రీగా అన్నయ్యలాగా. మీకు రన్నింగ్ ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తారు, మీకు రన్నింగ్ చేయకముందు ఏమనిపించింది? ఇప్పుడు రన్నింగ్ చేసిన తర్వాత మీకు ఇట్లా మనసులో అనిపిస్తాయి కదా కొంచెం తేలికగా ఉన్నట్టు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది రన్నింగ్ పోతే?
కొంచెం హైట్ అయినట్టు.
హైట్ అయినట్టు, బక్క అయినట్టు.
ఓకే, హైట్ అయినట్టు, బక్క అయినట్టు అనిపిస్తుందా మీకు? Okay, great, great. Okay, మీ అంబిషన్స్, మీరు పెద్దగా అయిన తర్వాత ఏం కావాలనుకుంటున్నా కొంచెం చెప్తారా?
ఆర్మీ.
మీరు ఆర్మీ కావాలి. జోష్, ఆర్మీ అని అంటే జోష్ ఉండాలి కంపల్సరీ. జోష్ తోటి చెప్పాలి, ఓకేనా? కొంచెం జరగండి తమ్ముడు. కొంచెం జరగండి. ఇటు సైడ్ జరగండి కొంచెం. ఓకే, ఆర్మీయా? ఒకసారి జోష్ ఆర్మీ అని చెప్పు గట్టిగా.
జోష్ ఆర్మీ.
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 ఇట్లా ఆర్మీ అనేది జోష్ గట్టిగా ఉంటుంది.
ఆర్మీ.
మీరు ఆర్మీయా? కొంచెం జోష్ చెప్పు, ఎంత గట్టిగా చెప్తావు అంత.
ఆర్మీ.
గుడ్. నువ్వు?
డాక్టర్.
కొంచెం మెల్లగా చెప్పినాడు, సెకండ్ గట్టిగా చెప్తుండు. Okay, very good. నీ పేరు?
పోలీస్.
పోలీస్ కావాలనుకుంటున్నావా? పోలీస్ చెప్పు.
పోలీస్.
పోలీస్ అనేటోడు ఆర్మీ అనేటైనా సైన్యంలో, అసలు ఆర్మీ అంటే కొంచెం తెలుసా మీకు? ఆర్మీ ఏం డ్యూటీ చేస్తుంది తెలుసా? ఏం చేస్తారు తెలుసా? పోలీస్ ఏం డ్యూటీ చేస్తుంది?
దొంగలను పట్టుకుని.
ఆ?
దొంగలను పట్టుకుని.
దొంగల్ని పట్టుకున్నాడా? Very good. నీకు ఆర్మీ గురించి బేసిక్ చెప్పు, ఏం తెలుసు? ఆర్మీ అంటే ఏం చేస్తుంది? భయపడకు, ఫ్రీగా చెప్తాము. ఎందుకు?
ఆర్మీ ఇట్లా ఎక్సర్సైజ్ చేస్తారు, అలా తీసుకుపోతారు.
అలా తీసుకుపోతారు. ఓకే, నేను చెప్తాను, కొంచెం క్లారిఫికేషన్ ఇస్తా. ఓకే, ఈ ఆర్మీ అనేది ఏంటంటే, ఇప్పుడు మన దేశం ఉంది కదా, భారతదేశం. మనం ఏ దేశంలో ఉన్నాం?
భారతదేశం.
భారతదేశంలో. మన భారతదేశంలో జన్మించినందుకు మన భారతదేశ రక్షణ సోల్జర్స్ పైన ఉంటుంది. Who? Soldiers. Okay, soldiers అనే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మన ఊరు ఉందనుకో, మన ఊరు బౌండరీ ఉంది. మన బౌండరీలో దొంగలు పడితే ఏం చేస్తారు? మన ఊరు పెద్ద మనుషులు అందరూ కట్టెలు పట్టుకుని పోయి కొడతారు, అవునా కాదా? అట్లా మన దేశంలో ఎవడైనా పక్క దేశమోడు, పక్క ఊరోడు దొంగోడు వస్తే మన పెద్ద మనుషులు ఎట్లా కొడతారో, మన దేశంలోకి వేరేవాడు వస్తాడు, వేరే దేశం వాడు వచ్చి దోసుకుపోతారు మన సంపాదన. మనోళ్ళు పంట పండించారు, పంట ఎత్తుకపోతారు. ఆ? అట్లా ఆ దొంగ అక్కడ వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే, మన దేశంలో చొరబడి మనోళ్ళని చంపేసి మన సంపాదన ఎత్తుకపోతారు. సో ఆ పంటను, ఆ సంపాదన రక్షించాలంటే ఎవరు కావాలి? సోల్జర్స్.
మన ఊర్లో పెద్ద మనుషులు ఎట్లనో మన దేశానికి సైనికులు అట్లా. వాళ్ళు మన దేశాన్ని రక్షించడానికి మరి ఉత్తైనవి నిలబడితే అవుతుందా?
No.
So strong ఉండాలి మనం. స్ట్రాంగ్ ఉండాలంటే ఏం చేయాలి? ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, రన్నింగ్ ఉరకాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఫుడ్ మంచిగా తినాలి, వాయిస్లో బేస్ ఉండాలి. నేను ఆర్మీ అనొద్దు, ఓకే? గట్టిగా ఏది మాట్లాడినా కూడా గట్టిగా, ఎవరితో మాట్లాడినా కూడా గట్టిగా, మనం తప్పు అయినంత వరకు ఎవరికి భయపడద్దు. సో మీ స్కూల్లో కూడా మీరు ఇప్పటి నుంచి యాటిట్యూడ్ ఉండాలి. ఎట్లుండాలి?
Attitude.
Attitude అంటే తప్పు చేసి పెద్దరికంగా ఉండడం కాకుండా మనం తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడద్దు, గట్టిగా మాట్లాడాలి ఎవరితోటైనా. ఓకే, గట్టిగా మాట్లాడతారు ఇప్పటి నుంచి.
Yes.
ఏం కావాలనుకుంటున్నావు?
ఆర్మీ.
గట్టిగా.
Army.
Army. Doctor. Police.
Good. ఎట్లుండాలో చూస్తున్నా. వాయిస్ ఎట్లుంది? ఇప్పటి నుంచి ఎట్లా చేస్తారా?
Yes.
So మీకు రన్నింగ్ టిప్స్ చెప్తా, రన్నింగ్ ఎట్లా చేయాలనేది మీకు కొంచెం కొంచెం చెప్తా, నాతో పరిగెట్టండి. రోజు మీరు స్కూల్లో కూడా ఇలా చేయాలి, ఓకేనా?
Yes.
ఏ డౌట్ ఉన్నా కూడా నన్ను అడగాలి.
Okay.
చలో గుడ్. పొజిషన్ తీసుకోరు. ఎట్లా ఇంతకు ముందు చెప్తాను కదా, రన్నింగ్ ఎట్లా చేయాలి. ఇద్దరు ఇద్దరు చలో స్టార్ట్, గో, పరిగెట్టండి. మీరు మామ కొంచెం ముందర ఉండండి. స్లోగా స్లోగా పరిగెట్టండి. గుడ్. ఇంతే, కొంచెం డిస్టెన్స్. మీరు ఎప్పుడు పరిగెట్టినా కూడా ఈ రోడ్ కదా, ఈ రోడ్డు పైన పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి. కొంచెం వినుకోండి మామ, అటు సైడ్ ఉండు, అటు సైడ్. ఓకే, పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి కాబట్టి మీరు మీ జాగ్రత్తలు తీసుకుంటా సైడ్ నుంచి ఉరకాలి ఎప్పుడైనా కానీ. ఇటు సైడ్ రావద్దు, పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి కాబట్టి యాక్సిడెంట్ అవుతుంది, ఓకేనా? మీరు ఇలాగే పరిగెడుతూ ఉండాలి.